హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. మేము గట్టుమల్లన్న దేవస్థానం వెళ్ళి వస్తూ ఉంటే రిటర్న్లో మామిడి చెట్టు ఉండి ఆగిపోయామండి. చూస్తున్నారు కదా, కాయలు చెట్టు నిండా కాయలే. ఆ చెట్టు కాయలు చూస్తూ ఉంటే అమ్మాయి లోపటి నుండి బయటకు వచ్చింది. వస్తే ఇట్లా ఒక వీడియో తీసుకోవచ్చారా అమ్మ అంటే తీసుకో అని చెప్పింది. తీసుకోండి, కాయలు కూడా కోసుకోండి అని చెప్పింది అమ్మాయి. కోసుకోండి ఆంటీ అంది. అంటే సరే అనేసి కొన్ని కాయలు కూడా కోసుకున్నాను, తెంపుతున్నా. ఆల్రెడీ నాలుగైదు కాయలు తెంపినాను. అది చిన్నగా ఉంది, తెంపాలంటే మంచి అనిపించలేదు నాకు. పెద్ద కాయలే తెంపుకున్నాను. ఆ అమ్మాయి అడిగింది, ఏం ఛానల్ ఆంటీ మీది అని, వీడియో తీసుకోవచ్చా అంటే అది Yogya collections and Vlogs అని చెప్పాను. అవునా అనేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ముగ్గురు ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఒక అమ్మాయి ఏమో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని యూట్యూబ్ చూస్తుందంట, ఇద్దరేమో సబ్స్క్రైబ్ చేసుకున్నారు. చాలా బాగున్నాయి ఆంటీ మీ ఫ్లవర్ డెకరేషన్స్ అని అమ్మాయి చాలా మంచి వర్డ్స్ మాట్లాడింది, ఆనందం వేసింది. వాళ్ళ చెట్టుకున్న కాయలు చూస్తే అసలు బయటికి రావాలంటే రావాలనిపించలేదు నాకు. నేను కూడా చెట్టు పెట్టాను, కానీ అది ఎండిపోయింది అసలు. లేకుంటే ఇప్పటివరకు చాలా పెద్దదయ్యేది మామిడి చెట్టు. చూద్దాం, మళ్ళీ ట్రై చేద్దాం పెట్టడానికి. చిన్నగా ఉంది కాయ, పెద్దగా తెంపుకున్నాను పచ్చడికి ఉపయోగపడేటట్టు. చాలా మంచిగా మాట్లాడినరు, మంచిగా రిసీవ్ చేసుకున్నారు, కాయలు తెంపించిండ్రు.
అవునా? కొట్టచ్చు కదరా, తెంపు. కట్ చేయి కత్తెరతోని.
ఎన్ని కాయలు తెచ్చానో చూడండి, చాలా బాగున్నాయి. అన్ని కాయలు తీసుకొచ్చుకున్నాం. Thanks for watching అండి. Thank you very much.